హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లెపూలు కానీ, విరజాజులు కానీ, సన్నజాజులు కానీ బాగా చెట్టు నిండా పుయ్యాలి అంటే ఏం చెయ్యాలి, ఎలాంటి ఫర్టిలైజర్ని మనం మొక్కలకి ఇవ్వాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందామండి. నేను ఇవాళ మీకు ఒక ఫర్టిలైజర్ని అయితే చెప్తున్నాను. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మీరు రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే రెడీ చేసుకునేటువంటి ఫర్టిలైజర్ గురించి అయితే మీకు చెప్తున్నానండి. మన కిచెన్ నుంచి వచ్చే వేస్ట్తో మనం మొక్కలకి ఎలా ఫర్టిలైజర్ ఇవ్వాలి, లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా రెడీ చేసి ఇవ్వచ్చు, ఏ విధంగా మొక్కలకి ఇస్తే మొక్కలు బాగా వస్తాయి అనే దాని గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి మీరు చూడొచ్చు. సో ఇవాల్టి వీడియోలో అయితే మనం ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ గురించి అయితే తెలుసుకుందామండి. ఇక్కడ ముందుగా అయితే మాకు విరజాజి మొక్క చూస్తున్నారు కదా, ఈ మొక్కని రీసెంట్గానే తెచ్చానండి. మీకు అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ వీడియోని కూడా పోస్ట్ చేశాను. ఈ మొక్క నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి. సో రీపోటింగ్ కూడా ఎలా చేయాలి అనే దాని గురించి కూడా నేను వీడియో అయితే చేశాను అనమాట. ఇది వచ్చేసి సన్నజాజి మొక్క అండి. మొదల్లో చూసారు కదా ఎంత స్ట్రాంగ్ అయిపోయిందో, ఇది చాలా బాగా పెరిగిందండి. అలాగే పువ్వులు కూడా అంతే, సన్నజాజి మొగ్గలు పువ్వులు బాగా వస్తున్నాయి అన్నమాట. నాకు ఉదయం వీడియో తీయటం టైం ఉండట్లేదండి, ఎందుకంటే ఉదయం ఎండ బాగా వచ్చేస్తుంది. ఒక 8 కల్లా ఎండ వచ్చేస్తుంది అనమాట ఇక్కడ బెంగళూరులో మాకు బాగా. సో అందుకే ఈవినింగ్ తీస్తున్నాను కాబట్టి ఈ పువ్వులన్నీ అలా ఎండిపోయినట్టు అయిపోయినాయండి మొక్కల్లో. సన్నజాజి మొగ్గలు అయితే నేను కొయ్యట్లేదండి, చాలా పూల వరకు వస్తున్నాయి కానీ కొయ్యట్లేదన్నమాట. మాకు మందార పూలు కూడా వస్తున్నాయి కాబట్టి ఎర్ర మందార పువ్వులు పూజకి అవే సరిపోతున్నాయి ఇంట్లో. సో అందుకే ఏంటంటే సన్నజాజి పూలు కానీ విరజాజి పూలు కానీ కొయ్యట్లేదన్నమాట. పువ్వులు కానీ బాగా వచ్చినాయండి, చాలా హెల్తీగా పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయి అనమాట. సో మీరు మన ఛానల్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండే వాళ్ళకైతే తెలుస్తుందండి నేను పోస్ట్ చేసే వీడియోస్, ఇంతకుముందు మొక్క ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి. మొగ్గలు కూడా చూస్తున్నారు కదా, చాలా బాగా హెల్తీగా ఉందన్నమాట. సో ఈ విధంగా మొక్కలు రావాలి, పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేది అందించాలండి. మొక్కకి కావాల్సిన న్యూట్రిషన్స్ అందించినప్పుడు మొక్క అనేది బాగా బలంగా పెరుగుతుంది, అలాగే పువ్వులు కూడా బాగా వస్తాయి. మన వ్యూవర్స్ ఒకరు అడిగారండి, మల్లెపూలు మీకు ఇంకా వస్తున్నాయా అని చెప్పి. కానీ మల్లె పువ్వు మొక్క అయితే కొంచెం ఆకులన్నీ ముడుచుకుపోయినట్టు అయినాయండి, కానీ అక్కడక్కడ పువ్వులు అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. 2 రోజులు రోజుకు ఒక పువ్వు అయినా ఉంటుందన్నమాట మొక్కలో. కొత్తగా చిగుర్లు కూడా స్టార్ట్ అయినాయి అనమాట. పువ్వులు అయితే వస్తున్నాయండి, రోజుకు ఒకటో రెండో అయితే ఉంటున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మల్లెపూల సీజన్ కాదు కాబట్టి పువ్వులు తగ్గిపోతాయండి, ఆటోమేటిక్గా పువ్వులు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. సో మనం పువ్వులు బాగా పుయ్యాలి అంటే నేను ఇప్పుడు మీకు ఒక ఫర్టిలైజర్ని అయితే చెప్తానండి. ఇవి మనకి అన్నం చేసిన తర్వాత గంజి అండి, అన్నం నీళ్ళు అనమాట. గంజి అనేది వంచుకుంటాం కదండి. ఈ గంజిని వంచుకున్న తర్వాత ఒకటో రెండు రోజుల దాకా బయట ఉంచేయండి, పులియబెట్టేయండి. గంజిని బాగా పులిసిపోవాలన్నమాట. పులిసి లైట్గా వాసన వస్తుంది మీకు. అలాంటి టైంలో ఒక బకెట్ నిండా బియ్యం కడిగిన నీళ్లు, పప్పు కడిగిన నీళ్లు ఒకటో రెండు రోజుల దాకా స్టోర్ చేసి ఉంచుకోండి. ఈ విధంగా ఉంచుకున్న నీళ్లు మీరు దాంట్లోకి గంజి అనేది యాడ్ చేసేసుకోండి. మనం రైస్ ఏదైతే rice water starch, rice starch అంటారు కదా, సో అది అనమాట. అలాగే రైస్ కడిగిన వాటర్ అనమాట. వీటి రెండింటిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మీరు మొక్కలకి ఇలా వేసుకోవచ్చు అన్నమాట. పైన ఆ నురగ అనేది ఫామ్ అవ్వాలండి. బియ్యం కడిగిన నీళ్లు మీరు బయట పెట్టుకుంటారు కదా, మొక్కలకి ఇచ్చే ముందు ఆ దాంట్లో ఆ నురగ అనేది ఫామ్ అవ్వాలి. ఆ నురగ అనేది ఫామ్ అయిందనుకోండి, మీకు కరెక్ట్గా మొక్కలకి ఇవ్వడానికి ఈ వాటర్ కరెక్ట్గా ఉందని అర్థం. సో మీరు ఒక్కటి కానీ 2 రోజులు పెట్టుకుంటే ఆ నురగ అనేది వచ్చేస్తుందండి. మరీ ఎక్కువగా పెట్టుకుంటే మంచిదే, కానీ వాసన బాగా వాసన వస్తుంది అనమాట. సో ఒకవేళ వాసన వస్తే పర్వాలేదు అనుకుంటే ఒక వారం రోజుల దాకా పెట్టుకొని కూడా మీరు ఇస్తే ఇంకా మంచిది. కానీ వాసన వద్దు, మాకు వాసన పడదు అనుకుంటే 2 డేస్ కల్లా మీరు ఇచ్చేయచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, విరజాజి పువ్వులైనా సరే మొగ్గలు చాలా అయితే చూడండి, చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయన్నమాట. సో నేనైతే ఈ విధంగా ఇస్తూ ఉంటానండి. ఎప్పుడైతే నాకు దోశలకి అవి నానబెట్టినప్పుడు నీళ్ళు ఎక్కువ కడుగుతాం కదా బియ్యం, అలాంటి వాటినన్నీ నేను ఒక బకెట్లో వేసి ఉంచి వారానికి ఒకసారి కానీ అలా ఇస్తూ ఉంటానన్నమాట. సో రోజు కడిగే నీళ్ళని అప్పటికప్పుడు రోజుకు ఒక చెట్టుగా అలా 2 చెట్లకి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. సో మీరు ఏ పూల మొక్కలకైనా ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. గులాబీలకు కానివ్వండి, మల్లె మొక్కలకు కానివ్వండి, మందారపు మొక్కలకు కానివ్వండి, ఏ మొక్కకైనా ఈ ఫర్టిలైజర్ అనేది మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది మీకు నీళ్ళు ఎప్పుడైతే రోజు గంజి నీళ్ళు తీస్తే రోజు 2 మొక్కలకే వేసుకోండి. 2 రోజులకు ఒకసారి పెట్టేసి అలా రోజుకు 2 4 మొక్కలకు వస్తే 4 మొక్కలకి మీరు అందులోకి కొంచెం ప్లెయిన్ వాటర్ అయినా సరే మీరు డైల్యూట్ చేసుకొని ఇచ్చుకోవచ్చు అనమాట. ఏ పూల మొక్కలకైనా గంజి నీళ్ళు అనేది చాలా మంచిదండి, మీరు ధారాళంగా ఇచ్చుకోవచ్చు అనమాట. ఊరికే పారబోస్తే వేస్ట్గా సింక్లో పారబోసేస్తాం కదండి, అలా పోసే బదులు మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి అన్నమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.